ఓం అస్మద్గురుభ్యో నమః. నీలాసంగస్తనగిరితటే సుప్తమద్భోజకృష్ణం పారాజ్యం సంసృతిశతశిరసిద్ధమధ్యాపయంతే స్వచ్చేష్టాయాం సృజనగలితం యా బలాత్ కుంచ భుంక్తే గోదా తస్యై ఈ నమ ఇదమిదం భూయేవాస్తు భూయ. ఆండాల్ తిరువదిగడేశరణం, ఆచార్య తిరువదిగడేశరణం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం మూడో పాశ్రం పంతొమ్మిదో పాశ్రం అనుసంధానం చేసుకుందాం. కొత్త విళక్కు ఎరియ కోట్టుకాల్ కట్టిల్ మేల్ మెత్తనర్ పాంచ சயனத்தின் மேல் ஏறி கோத்து அலர் பொங்கி வளல் நப்பின்னை கொங்கை மேல் வையத்துக் கிடந்து மலர் மா பாவாய் திருவாய் மையத்தடும் கண்ணினாய் நீ உன் மணாளனை எத்துணை போதும் துயிலேசு ஒட்டாய்கான் எத்துணை ஏலும் பெரு ఆతకిల్లయాల్ తత్తుమవన్ను తగువేలోరంభావాయ్. తిరుప్పావై పద్దెనిమిదో పాశ్రం ఉందమదగళిత్ అనే దానిలో నీలాదేవిని మృదువైన చేత్తో గాజులు ధ్వనిస్తుండగా తలుపులు తీయాలి, స్వామి నామాలు కీర్తించడానికి వచ్చామని పాడింది ఆండాళ్ తల్లి. ఈనాటి పంతొమ్మిదవ పాశ్రంలో కొత్త విళక్కే అనే దానిలో గుత్తి దీపం ప్రకాశిస్తుండగా శయనించి ఉన్న నీలాకృష్ణులు ఇద్దరినీ నిద్రలేపి తమను కరుణించవలసిందిగా ప్రార్థిస్తుంది ఆండాళ్ తల్లి. కొత్త విళక్కరియ కోట్టు కాల్ కట్ మే కట్టిల్ మేల్. గుత్తి దీపము స్తంభం గల ఐదు ముఖాలు గల దీపం. కొత్త విళక్కు ప్రకాశిస్తుండగా దంతముకోళ్ళు గల మంచంపై శయనించి ఉన్నారు నీలాకృష్ణులు. శ్రీమన్నారాయణ తత్వాన్ని స్థిరమైన నిరూపక గుణాలుగా తెలియజెప్పే శాస్త్ర ప్రతిపాదితమైన వేద ధర్మాన్ని నాలుగు దంతపు కోళ్ళు నాలుగు వేదాల ప్రతీకలు, ఐదు ముఖాలు గల ప్రకాశాన్ని కలిగింపజేస్తుంది. ఇదే కుత్త విళుక్. శృతి ఒకటి, స్మృతి రెండు, మూడు ఇతిహాసం, నాలుగు పురాణం, ఐదు ఆగమములు. ఇవి చాటి చెప్పే భగవతత్వం కంటే పరిమళాల కంటే గోదా తిరుప్పావై మాల ఉత్కృష్టమైనదిగా భగవత్ ప్రేమానుభవ పరివారంగా ఆచార్య వాక్ పరిప పరిమళంగా ఉన్న గోదామాలికను తిరుప్ప మాలికనే తిరుప్పావై పామాల అని స్వామి నచ్చాడని వేదాంతేశికులు వారు గోదాస్తుతిలో అపూర్వంగా స్తుతిస్తారు. తుంగైరకృతిమ గిరి గిరః స్వయముత్తమాంగై యం సర్వం సర్వగంధ ఇతి సాదరమద్వహంతి ఆమోదమన్యమధిగచ్చతి మాలికాభిః. వేదాలు తమ ఉన్నత శిరస్సులపై ఉపనిషత్తులు స్వామిని సర్వగంధుడిగా వర్ణిస్తున్నాయి. అలాంటి సర్వగంధుడైన స్వామి నీవు ధరించిన పూలమాలను మెచ్చారని సోపి త్వదీయ కుటిలాలక వాస్తాభి తల్లి ఈ విషయంలో పాశ్రమంలో పాడి వినిపించిన పర్యంక విద్యను ధ్వనింపజేస్తూ స్తుతిస్తున్నారు. మెత్తనర్ పాంచసైనిత్తిల్ మేలేరి కొత్తలర్ పొంగిళల్.
నప్పిన్నై కొంగై మేల్ మయ్యత్తు కిడంద మలర్ మాపా వాయ్ తిరువాయ్. మెల్లగా ఆనందాన్ని కలిగించే పంచగుణాలైన మంచంపై గుత్తులుగా వికసించిన పుష్పాలు ధరించే కేశాలు గల నీలాదేవి, ఎదపై నీ హృదయాన్నించుకుని శయనించిన విశాల వక్షస్థలము కృష్ణ నోరు తెరిచి మాట్లాడాలి. నీలాకృష్ణుల శయనం శ్రీ మహాలక్ష్మి శ్రీమన్నారాయణ శయనానికి సంకేతం. పర్యంక విద్యను సంకేతిస్తూ ఈ పాసురంలో చెప్తుంది ఆండాళ్ తల్లి. వారి పడక లక్షణాలు ఇవి. ఒకటి, జీవులను ఆకర్షించే ఆత్మ సౌందర్య స్వభావ రూపం. రెండు, హృదయాహ్లాదం కలిగించే స్వభావం. మూడు, జీవులను క్షమించి కరుణించే తత్వం. నాలుగు, శుద్ధి సాత్విక గుణాల కవతలకు ప్రకాశించే గుణం. ఐదు, జ్ఞానభక్తుల తత్వాలను కలిపి సన్నిధిలో ఉంచుకునే స్వభావం. ఇదే ఒకటి సౌందర్యము, రెండు చల్లదనము, మూడు మృదుత్వము, నాలుగు ధావల్యము, ఐదు పరిమళం అనే గుణాలు. ఈ గుణాల చేతనే స్వామి సర్వగంధుడిగా ప్రకాశిస్తున్నాడు. ఈ గుణాలను అర్ధపంచక జ్ఞానం ద్వారా ఐదు విధాలుగా తెలిపి అనుభవపూర్వకంగా పొంది ఆ పొందిన ఆనందాన్ని మధురంగా పాడి స్వామిని స్తుతించారు ఆళ్వారాదులు. కనుక తల్లితో కూడా స్వామి కరుణించాలనే విషయాన్ని తిరుమగళారుళల్ ఆండాళ్ తల్లి ఈ పాశ్రమంలో ధరింపజేస్తుంది. మయ్యత్ అంగినా అంగిన్నానాయ్ నీ జన్మనాలనై ఎత్తునై పోదుం తొయలే ఒట్టాయి కాటుక చేత అలంకరించబడిన విశాలమైన కనులు గల తల్లి, నీవు నీ నాథుని క్షణకాలమైన నిద్ర విడిచిలేని నీవు కదా. జీవులందరినీ ఉద్ధరింప ఉద్ధరించటానికై స్వామి కంటే కూడా కరుణ ఓర్మి కలిగి స్వామి నెడబాసు కారుణ్య హృదయంతో కాటుక చల్లదనానికి కాటుక అలదిన కన్ను వైశాల్య దృక్పథానికి సంకేతాలు. స్వామి కరుణించేట్లుగా అందరినీ కలిపి వ్రతం అనుగ్రహించడమే గాక నీలాదేవి నిద్రలేపి స్వామి అనుగ్రహించేట్లు వేడుకోవాలని చెప్తుంది ఆండాళ్ తల్లి. తల్లి చల్లటి చూపులు స్తుతించాలి అని సంకేతం. ఎత్తునై ఏలుం పెరువాతు గిల్లాయ తత్వమన్రు తగన్వన్రు. క్షణకాలమైన నీ స్వామి ఎడబా సహించలేని తల్లి, అది నీ స్వరూపానికి నీ స్వభావానికి తగదు. తల్లి పిల్లల నుండి ఎడబాటు తల్లి కోరుకోదు, ఇది తల్లి స్వరూపం. తండ్రితో పిల్లలను కలిసి ఆనందించడమే తల్లి స్వభావం. ఈ రెండూ తెలిసిన నీవు మా కోసం స్వామితో ఎడబాటును సహించి స్వామిని మనసులో నీ మాలికాపరముతో కట్టివేశావు. నీ స్వామితో కలిసి మమ్మ కరుణించాలని ఆండాళ్ తల్లి పరంగానే ఈ పాసుర భావాన్ని గోదాస్తుతులు ఆవిష్కరించి స్తుతిస్తారు వేదాంతదేశిక మునులు. విశేషార్థం పద్దెనిమిదవ పాటలో నీలాదేవి తలుపు తెరవమని ప్రార్థించి ఆశ్రయించారు. మీ మామగారు తగిన కొడలుగా ఔత్సూర్యాన్ని ప్రదర్శించమన్నారు. పంతొమ్మిదవ దానిలో ఈమె ముందు లేకుంటే ఆమె మన కోరిక తీరదు. ఈమెను వారిచే కృష్ణు శ్రీకృష్ణులు ప్రార్థిస్తూ మళ్ళీ తల్లిని కూడా లేపుతున్నారు.
దీనివల్ల తల్లి పురుషకారమై వరించాలి. ఇద్దరూ కలిసి ఉండే కోరిక తీర్చాలి. ఆమె తీస్తానన్న కృష్ణుడు వారిస్తున్నాడు. హార్దభావాన్ని న్యాయ నిష్ఠూ నిష్ఠూరంగా చెప్పబడుతున్నది. ఏమి నోరు తెరవ్వా పురుషకారమైన తల్లి, మా కోసం సృష్టించబడిన తల్లివి, సెందా మరక్కయ్యాల వళియలప్ప తల్లి తలుపులు తీస్తుంది తీయాలి. స్వాపదేశార్థం ఏంటంటే పంతొమ్మిదవ పాశ్రంలో మూర్ధవ్యనాడి నిష్క్రమణం జరుగుతుంది. పర్యంక విద్య చెప్పబడుతుంది. పరమాత్మ శైలం ఇది. పైకి వెళ్ళి దర్శించడం జరుగుతుంది. భాగవత సాయం కోసం తల్లి తండ్రి నేను ముందు నేను ముందు అన్నట్లుగా ఉంటారు. కనుక ఆమె తలుపు తీస్తే నన్ను ఎందుకు పిలుస్తారని స్వామి వద్దంటున్నాడు. దీనివల్ల ద్వయం మిథునానికే శేషభూతం కావాలి. మంగళది పరేకం తల్లి వెలుగునివ్వాలి. లక్ష్మీ పురుషకారత్వ నిర్దిష్ట పరమర్షిభి పరమ అర్షిభి మమ మమాపి మతం ఏ తన్నా తన్నాన్యథా క్షణం భవేత్. ఇది వరకు ఋషిపుంగవుల సిద్ధాంతం. నాకు కూడా ఇదే నమ్మకమైన మార్గం అంటాడు స్వామి. ఆయన తలుపు తీయవద్దంటే ఆయన చేత అనుజ్ఞ పొందేట్లు చేయడానికి సౌందర్య కారుణ్యం ఉపకరించాలి. తత్వవండ్రు తగువండ్రు స్వరూప స్వభావాలు అనే విషయాలు ఈనాటి పాసురంలో చెప్పబడుతున్నాయి. ఆండాల్ తిరువదిగలే శరణం. కర్కటే పూర్వ పాల్గుణ్యం తులసి కారణోద్భవం పాండే విశ్వాంబరం గోదా వందే శ్రీరంగనాయకం. స్వచ్ఛిష్టమాలికా గంధబంధబంధర జిష్ణువే విష్ణుచిత్తనూజాయ గోదాయే నిత్యమంగళం. స్వచ్ఛిష్టమాలికా గంధబంధబంధర జిష్ణవే విష్ణుచిత్తనూజాయ మనోనందన హేతువే విష్ణుచిత్తనూజాయ గోదాయే నిత్యమంగళం. శ్రీమతే రమజ మాతృమనీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. స్వస్తి. జై శ్రీరామ్. అస్మద్.